మా ఏరియాలో ఆయిల్ పామ్ వేస్తాం, డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, ఇంకా అనేక పంటలు వచ్చినాయి, జాజ్ వచ్చింది, వక్కొచ్చింది, అనేక పంటలు వేసుకునేటటువంటి స్థితికి మనం రావాలి. ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పంటలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అన్నింటినీ ఈ రైతు సదస్సు ద్వారా, అవగాహన సదస్సుల ద్వారా మీరు తెలుసుకొని రాష్ట్ర రైతాంగం ముందుకెళ్లే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆయన మహబూబ్నగర్ జిల్లా అన్న నా సొంత జిల్లాలో పెట్టండి, నేను ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎట్లొకట్లా పూర్తి చేసుకుంటా, గతంలో ఉన్నటువంటి జిల్లా పేరు మారి ఈ జిల్లా వలసల జిల్లా కాదు, ఈ జిల్లాకి వలసలు వచ్చేటటువంటి జిల్లాగా మార్చుకోవాలని చెప్పి ఆయన తాపత్రయం. అందుకని తప్పకుండా కేంద్ర రాష్ట్ర కేబినెట్ కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం. నువ్వు ఒక పది రూపాయలు ఎక్కువే ఖర్చు పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ తలపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డితో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి చెప్పాం. కాబట్టి ఈ జిల్లా యొక్క పేరు మళ్ళీ ఇందాక చెప్పారు బూర్గుల రామకృష్ణారావు గారి తర్వాత మీ అదృష్టం కొద్దీ ఈనాడు మీ బిడ్డ ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశం వచ్చింది. అప్పులు లేవని చెప్పట్లా, కష్టాలు లేవని చెప్పట్లా, పైసలు ఉన్నాయని కూడా చెప్పట్లా. లేకపోయినా సరే రైతాంగం యొక్క కార్యక్రమాలు ఏదైతే అనుకున్నామో వాటన్నింటినీ కూడా ఏదో రకంగా చేయాలనే తాపత్రయంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఆశీర్వదించమని చెప్పి అడుగుతున్నాం. రేపు ముప్పయో తారీఖున జరిగేటటువంటి బహిరంగ సభ రైతుల పండుగ. గత పది సంవత్సరాల్లో వాళ్ళు ఏ రకంగా ఆగం చేశారో మనం ఈ పది నెలల్లో ఏ రకంగా ఆదుకున్నామో వేదిక మీద ముఖ్యమంత్రి గారే చెప్తారు. అది రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, లేకపోతే ధాన్యం కొనుగోలు కావచ్చు, ఇతరత్ర ఏ కార్యక్రమాల్లో కూడా ఆ పది సంవత్సరాల కంటే మిన్నగా ఈ ఐదు పది నెలల్లో చేసినటువంటి కార్యక్రమాలు లెక్కలతో సహా మేము ముందుంచుతాం. ఏది న్యాయం అనుకుంటారో, ఏది ధర్మం అనుకుంటారో, ఏది నిజం అనుకుంటారో ఆడని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రైతాంగానికి ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకవేళ మేము ఏదన్నా చేయలేకపోతే పరిస్థితుల ప్రకారం మీ కాళ్ళు పట్టుకుంటాం, మీకు చెప్తాం తప్ప ఎవరికి తల వంచే ప్రశ్న రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు ఆశించినటువంటి ప్రభుత్వం, మీరు ఆశీర్వదించినటువంటి ప్రభుత్వం, మాకెంత శక్తి అంతా భగవంతుడిచ్చినటువంటి అవకాశం మేరకి మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని మీకోసం వాడతాం. తప్పకుండా గత రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో అనుకున్నవన్నీ చేసి శభాష్ అనిపించుకొని మీ యొక్క కళ్ళల్లో కాంతిని చూసే ఈ ప్రభుత్వం మీకు అండగా ఉండాలనే కోరికతో ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచేటటువంటి విధంగా తెలంగాణ రైతాంగం ముందుకు పోయేటట్టుగా మేము ఈ కార్యక్రమాలు రూపొందిస్తాం. రేపు ముప్పయో తారీఖు సమావేశం తప్పకుండా ప్రతిపక్ష పార్టీల యొక్క కనువిప్పు జరిగేటట్టుగా ఈ రైతులు సమీకరించుకొని రైతు పండుగని దిగ్విజయం చేసుకొని సంక్రాంతి కంటే ముందుగానే మనం ముప్పయో తారీఖు రైతు పండుగ చేసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ ముఖ్యంగా ఆయిల్ ఫామ్ని మీరు పెంచండి. మీ యొక్క భరోసా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మొదటి మూడు సంవత్సరాలు మీకు పెట్టుబడి పెట్టే బాధ్యత మాది. అంతర పంటలు వేస్తే వాటికి కూడా బోనస్ ఇచ్చే బాధ్యత మాది. మీ పంటని ఇంటికాడనే కొనిచ్చేటటువంటి బాధ్యత మాది. మీ పైకం కూడా పైసలు కూడా ఎమ్మటే మీ అకౌంట్లో వేసే బాధ్యత మీది. కోతులతోటి బాధ లేదు, దొంగలతోటి బాధ లేదు, పందులతోటి బాధ లేదు, అధికారులతోటి బాధ లేదు, రాజకీయ నాయకులు మాతోటి అసలే బాధ లేదు మీకు. కాబట్టి దయచేసి ఎవరికి తలవంచనటువంటి పంట పామాయిల్ పంట మీరు వేయండి. మీ బతుకుల్లో వెలుగులు నింపలేకపోతే వ్యవసాయ శాఖ పరంగా మీరు ఏ శిక్ష విధించినా మేము దానికి సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి గౌరవ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళు అందరూ అందరూ రైతు బిడ్డలమే. కానీ అధికారం వచ్చేసరికి అన్నీ మర్చిపోతున్నారు. ఇటువంటి వాళ్ళందరూ కష్టపడి రైతులను మోటివేట్ చేసి కరువులో అయినా, కాటకాల్లో అయినా, వరదల్లో అయినా, వంకల్లో అయినా, గాలిలో అయినా, దుమ్ములో అయినా రైతుకి నష్టం రాకుండా చూసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. దానికోసమే మేము ఈ రైతు పండుగని మీ సమక్షంలో చేసుకోవాలని ముఖ్యమంత్రి గారి జిల్లాలో ఏర్పాటు చేశాం. తప్పకుండా ఈ మూడు రోజులు జిల్లా శాసనసభ్యులు, మంత్రులతోటి పాటు రాష్ట్ర ప్రజాప్రతినిధులు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని, వ్యవసాయ శాఖకి మీరందరూ అండదండలుగా ఉండాలని జిల్లా కలెక్టర్ గారు మిగతా అధికారులు చేసేటటువంటి కృషిని అభినందించి, ఇంకా మీకు ఏదైనా అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము మీకు ముందుగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
యావత్ తెలంగాణ సమాజం సంఘటితమై వందలాది బిడ్డల ప్రాణత్యాగాల మూలంగా సకల జల సమ్మె కారణంగా మరి ఆ కన్న బిడ్డల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసినటువంటి కన్నతల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసి కూడా అన్నమాట కట్టుబడి నిలబడి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది, సాధించుకున్నాం. కానీ ఆ అమరవీరుల ఆకాంక్ష అనేది నెరవేరలేదు. గడచిన నెరవేరకపోగా దుర్మార్గం ఏంటంటే ఈ రోజున దొంగే దొంగ అన్నట్టుగా రైతాంగానికి తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు సోషల్ మీడియా, ప్రింట్ మీడియా, వార్తాపత్రికలు, టీవీల ద్వారా అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించి రైతాంగాన్ని, రాష్ట్ర ప్రజానికాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది.
రెండవ తారీఖు జూన్ రెండు వేల పద్నాలుగవ తారీఖున తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సుమారు అరవై ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా పదహైదు పదహారు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే ఈ రాష్ట్ర అప్పు కేవలం డెబ్భై వేల కోట్ల కంటే తక్కువగా ఉండింది. డెబ్బై సంవత్సరాల పరిపాలన. ఆనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి నెలకు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉండే ఆ అరవై వేల కోట్ల అప్పు. ఈనాడు పది సంవత్సరాల గొప్ప పరిపాలన తర్వాత కేసీఆర్ కావచ్చు, వంది మాకు చెప్పినటువంటి దానిలో ఎంత గొప్పగా పరిపాలన చేసుకుంటూ చెప్పేటువంటి వాస్తవికత, వాస్తవ పరిస్థితి అరవై వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ చేసిన అప్పుకు వడ్డీ చెల్లించవలసి చెల్లించాల్సి వస్తుంది. అంటే గౌరవ ముఖ్యమంత్రి ఈనాడు ఇందిరమ్మ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గడచిన పది పదకొండు మాసాల్లో సుమారుగా సుమారుగా అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చెల్లించడం జరిగింది వడ్డీ రూపేణా. అయినా కూడా అంటే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి నెలకు ఆరు వేల కోట్ల రూపాయల వడ్డీ చెల్లిస్తూ ధనిక రాష్ట్రం అయినా కూడా నలభై వేల కోట్ల బకాయిలు పెట్టిపోయి అయినా కూడా మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైకి ఎలక్షన్ జరిగింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రైతు బంధు ఇవ్వడానికి అక్షయ పాత్ర లాంటి రింగు రోడ్డును ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మేసి అమ్మేసి రైతు భరోసా ఇచ్చింది గత ప్రభుత్వం. అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చి పది సంవత్సరాలు చెప్పినవి చాలా ఏవి కూడా చేయకపోగా చెయ్యకపోగా ఈనాడు పది మాసాల ప్రభుత్వాన్ని వేలు పెట్టి చూయిస్తూ మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి గారిని, మన కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఏమే ఇంకా ఎందుకు చేస్తలేరు మీరు, ఎందుకు రైతు భరోసా ఇస్తలేరు కింద అంటే ఇది ఎట్లా న్యాయం అవుతుంది? ఇంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటే మరి అన్ని చేసి కూడా మీరు ఇవ్వలేకపోయారు. ఈ రోజున ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన కారణంగా ఈనాడు ఇటువంటి దుర్భరమైనటువంటి ఆర్థిక పరిస్థితిలో కూడా మొదటి విడత రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రైతు భరోసాకు అయ్యేటువంటి ఖర్చు కేవలం పంటకు సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయలు. రెండవ విడత ఇవ్వాల్సి ఉంది.
ఎందుకు ఆలస్యమవుతా ఉంది? గత పది సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు కోటీశ్వరులకు రైతు బంధు ఇచ్చారు. సరిచేయాలి కదా. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఆనాడు ఇప్పటికి జ్ఞాపకం ఉంది, మల్లారెడ్డి మాజీ మంత్రి గారు, సరే ఇంకా చాలా ఉన్నాయి, ఐదు వందలు వెయ్యి ఎకరాలున్నా కూడా ఆయన చెప్తా ఉండే నాకు ఐదు కోట్లు వచ్చిందని. అంటే ప్రజల సొత్తు కాబట్టి సరి చేయాల్సిన అవసరం ఉంది. అయినా కూడా ఏడు వేల కోట్ల రూపాయల రైతు భరోసా కొంత ఆలస్యమైనా కూడా చాలా సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేయడం జరిగింది.